రోడ్లను వెంటనే, రోడ్లను వెంటనే, రోడ్లను వెంటనే, రోడ్లను వెంటనే, రోడ్లను వెంటనే, రోడ్లను వెంటనే, రోడ్లను వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్. మన బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు ఆదేశాల మేరకు మరి డివిజన్ నాయకులు రాంప్రసాద్ గారు, మానే రామకృష్ణ గారి యొక్క పిలుపు మేరకు చర్ల మండల బీఆర్ఎస్ పార్టీ కమిటీ ఈ రోడ్లను డివిజన్ స్థాయిలో, జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో ఉన్న రోడ్లను బాగు చేయాలని మండల కమిటీ ద్వారా ఎండిఓ గారికి వినతిపత్రం ఇస్తున్నాము. అదేవిధంగా జిల్లా స్థాయిలో ఎక్కడ చూసినా రోడ్లు బాగా ఈ ఇసుక లారీల వల్ల, అనేక రకాల కారణాల వల్ల రోడ్లన్నీ కూడా గోతులతోటి గుంటలతోటి నిండిపోయి రోడ్డు అనేది కనపడడం లేదు. ప్రమాదాలు జరుగుతున్నాయి, యాక్సిడెంట్లు అవుతున్నాయి, జనాలు విపరీతంగా చనిపోతున్నారు. అయినా సరే ప్రభుత్వము కళ్ళు తెరవట్లేదు, అధికారులు పట్టించుకోవట్లేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. మరి గత 6 నెలల నుంచి కూడా మేము ఈ యొక్క రోడ్ల గురించి రేగా కాంతారావు ఆదేశాల ప్రకారము అన్ని మండలాలు కూడా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాం, ధర్నాలు చేస్తున్నాం. అయినా సరే ప్రభుత్వం పని ముందుకు రావట్లేదు. మరి ఇదే విధంగా ఉంటే ప్రజలు రేపు మీకు పంచాయతీ ఎన్నికల్లో తప్పనిసరిగా ఓటు ద్వారా మీకు బుద్ధి చెప్తారని మేము తెలియజేస్తున్నాం. కావున వెంటనే మీరు స్పందించి అది ప్రభుత్వం ఈ రోడ్లన్నీ కూడా బాగు చేయాలని మా యొక్క చర్ల మండల బీఆర్ఎస్ పార్టీ కమిటీ ద్వారా మీకు తెలియజేస్తున్నాం.
జై తెలంగాణ, జై కేసీఆర్.
చేయాలి రోడ్లని బాగు చేయాలి, రోడ్లని బాగు చేయాలి, రోడ్లని పరిష్కరించాలి, ప్రజా సమస్యలను పరిష్కరించాలి, ప్రజా సమస్యలను బాగు చేయాలి రోడ్లను. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ. రేగా నాయకత్వం,
రోడ్లను వెంటనే, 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 రోడ్లను.
బాగు చేయాలి, బాగు చేయాలి, బాగు చేయాలి, బాగు చేయాలి, బాగు చేయాలి, బాగు చేయాలి, బాగు చేయాలి. రేగా గారి నాయకత్వం వర్ధిల్లాలి, నాయకత్వం వర్ధిల్లాలి.
బాగు చేయాలి, బాగు చేయాలి, బాగు చేయాలి, బాగు చేయాలి, బాగు చేయాలి.
రోడ్లను మరమ్మతు చేయాలి. రోడ్లను బాగు చేయాలి. రోడ్లను బాగు చేయాలి. రోడ్లను బాగు చేయాలి. రోడ్లను బాగు చేయాలి.
జిల్లాలో ఉన్న రోడ్లన్నీ బాగు చేయాలి.
రోడ్లను బాగు చేయాలి. స్థానిక సమస్యలు పరిష్కరించాలి.
జిల్లాలో ఉన్న రోడ్లన్నీ బాగు చేయాలి.
స్థానిక సమస్యలు పరిష్కరించాలి.
రోడ్లను బాగు చేయాలి. రోడ్లను బాగు చేయాలి. ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. రోడ్లను వెంటనే, రోడ్లను వెంటనే, రోడ్లను వెంటనే, రోడ్లను వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం.